ఒక ఒంటరి మహిళ తనకున్నటువంటి రెండు ఎకరాల పదకొండు సెంట్ల భూమిని, రిజిస్టర్ అయినటువంటి భూమిని ఆన్లైన్ పాస్బుక్లు అన్నీ ఇచ్చి తర్వాత తీసేసినారు అంటే ఏమి అసలు ఏం జరుగుతుంది mailavaram mro ఆఫీస్లో? ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ పేరు మీద ఎక్కిస్తారా? ఈ రోజు వరకు కూడా భూమి మీద తనే ఉంది, స్వా స్వాధీనము తనే అనుభవంలో ఉంది. అయితే కూడా ఆమె భూమిని ఆమెకి ఇవ్వడానికి వీళ్ళకి ఏమి ఇబ్బంది? కాకమ్మ కథలు చెప్పుకుంటా కాలయాపన చేసుకుంటా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సరైనది కాదు. ఖచ్చితంగా లోకాయుక్తలో ఫిర్యాదు చేస్తాం, లోకాయుక్తకే వీళ్ళు సమాధానం చెప్తారు. ఈరోజు కడప జిల్లా జమ్మలమడుగు ఆర్డీఓ ఆఫీస్ కాడికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక బండారు జయలక్ష్మి అని ఏ కొండాపురం మండలం తిరుమలాయపల్లె విలేజ్కి సంబంధించినటువంటి మహిళ, తను తనకున్నటువంటి రెండు ఎకరాల పదకొండు సెంట్ల భూమిని గత సంవత్సరం నుంచి ఆన్లైన్లో ఎక్కించమని రెవెన్యూ తొలగించారు ఆల్రెడీ mro office వాళ్ళు, mailavaram mro office వాళ్ళు. ఆ తొలగించినటువంటి రికార్డులను ఎక్కించమని Kadapa collector గారి గ్రీవెన్స్లో అమ్మాయి అర్జీ ఇవ్వడం జరిగింది. దాదాపు పది నెలలు అవుతున్నా కూడా ఆ అర్జీ ఈ రోజు వరకు కూడా పరిష్కారం కాలేదు. ఒక పక్క ప్రజా దర్బార్లో ఇచ్చినటువంటి గ్రీవెన్స్లో ఇచ్చినటువంటి సమస్యల పైన దృష్టి పెట్టి సత్వరమే పరిష్కరిస్తాము, కాలపరిమితి లోపల మేము పరిష్కరిస్తామని ఒక పక్క జిల్లా ఉన్నతాధికారులు చెప్తున్నా, mailavaram mro గారు మాత్రం ఈ ఈ రోజు వరకు కూడా బండారు జయలక్ష్మి అలియాస్ మహిళ జయలక్ష్మిది ఈ రోజు వరకు కూడా ఆమె సమస్యను పరిష్కరించకుండా అలాగే పెట్టడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాము మహిళా ఐక్య వేదిక తరపున, నిజంగా mro గారు బండారు జయలక్ష్మి సమస్యను పరిష్కరించాలా అన్న చిత్తశుద్ధి ఉందా లేదా అని మేము అడుగుతా ఉన్నాం. mro ఆఫీస్కి పోతే ఆర్డీఓ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీస్కి వస్తే డిఆర్ఓ ఆఫీసు, కలెక్టర్ ఆఫీస్ అనుకుంటూ ఇట్లా ఒంటరి మహిళను తిప్పుకుంటా సంవత్సరాల కొద్దీ వాళ్ళ కార్యాలయ చుట్టూ తిప్పుకుంటూ ఉండడం ఎంతవరకు సమంజసం అని అడుగుతా ఉన్నాం. మీరు చేయాల్సింది మా కోసమే, మా పనులు చేయడానికే మీరు ఉన్నారు. మీకు ఇచ్చే ఉద్యోగాలు కానీ మీకు ఇచ్చే జీతాలు కానీ ప్రజల సొమ్ముతోనే అనేది మీరు మర్చిపోవద్దండి mro గారు అని చెప్తా ఉన్నాం. ఈరోజు ఆర్డీఓ గారిని కలవడానికి వచ్చాము. ఈరోజు గ్రీవెన్స్ అయితే ఆర్డీఓ గారు లేరు అందుబాటులో, సోమవారం ఖచ్చితంగా ఉంటారు అని చెప్పేసి మేము ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి జయలక్ష్మి సమస్య మీద ఇక్కడికి వస్తే మేడం గారు లేరు. కాల్ చేస్తే రెండు సార్లు కాల్ చేస్తే ఎత్తట్లేదు.
అధికారులు మహిళా సమస్యల మీద స్పందించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఆర్డీఓ గారి మీద, mro గారి మీద లోకాయుక్తలో ఫిర్యాదు చేస్తాము. లోకాయుక్తకు వచ్చి వీళ్ళు సమాధానం చెప్తారు. ఒక ఒంటరి మహిళ తనకున్నటువంటి రెండు ఎకరాల పదకొండు సెంట్ల భూమిని, రిజిస్టర్ అయినటువంటి భూమిని ఆన్లైన్ పాస్బుక్లు అన్నీ ఇచ్చి తర్వాత తీసేసినారు అంటే ఏమి అసలు ఏం జరుగుతుంది mailavaram mro ఆఫీస్లో? ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ పేరు మీద ఎక్కిస్తారా? ఈ రోజు వరకు కూడా భూమి మీద తనే ఉంది, స్వా స్వాధీనము తనే అనుభవంలో ఉంది. అయితే కూడా ఆమె భూమిని ఆమెకి ఇవ్వడానికి వీళ్ళకి ఏమి ఇబ్బంది? కాకమ్మ కథలు చెప్పుకుంటా కాలయాపన చేసుకుంటా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సరైనది కాదు. ఖచ్చితంగా లోకాయుక్తలో ఫిర్యాదు చేస్తాం. లోకాయుక్తకే వీళ్ళు సమాధానం చెప్తారు. నా పేరు Patnam Rajeswari, S S T B C minority Mahila Ikya Vedika వ్యవస్థాపక అధ్యక్షురాలు.